మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు దేవుడు ఏ మాటలు అనుగ్రహించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే యోహానుకు రాసిన సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను గనుక ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించినని రాయబడింది. దేవుని పిల్లలు, అంటే జీవము కలిగిన దేవుడు యేసుక్రీస్తు వారిని లోకంలో ఉన్న మనల్ని ప్రేమించండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకాన్ని పంపించాడండి. దేవుని పిల్లరా, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతాడో వాడు నిత్య జీవము కలిగిన వాడు, అట్టివాడికి రక్షణ పొందుతాడు అని చెప్పి రాయబడింది దేవుని పిల్లలు. కనుక ఎంతమంది అయితే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించక ఇంకా ద్వేషిస్తూ రక్షణ లేక రాక ఉన్నారో, ఉగ్రతలో ఉన్నారు, ఆ బిడ్డలందరూ మారినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, లోకంలో ఉన్న మమ్మల్ని విడిచిపెట్టక ఎంతగానో ప్రేమించి నీ కుమారుడిని యేసుక్రీస్తుని కలువరి శిలువలో బలిచ్చావు నాయన. ఆయన యందు విశ్వాసముంచి రక్షణ పొంది నిత్యజీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మని అడుగుతున్నా తండ్రి. ఎంతోమంది నాయన బలహీనులు, అయోగ్యులునైనా క్రీస్తు మీద తిరగబడుతున్న క్షమించి రక్షణ కలుగు చేయమని అడుగుతూ మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.